అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! మటన్ టేస్ట్ అదిరిపోయింది మామ. నమస్తే రాయలసీమ. మా ఫ్రెండ్ Dharma వాళ్ళ ఊర్లో చౌడమ్మ జాతర చేస్తున్నారంటే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినాడు. నేను, రాజుమామ, వాళ్ళ ఫ్రెండ్ మోహను, ఇంకా నా బండిలో చైతు, ఇంకా వేరే బండిలో విజయ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ సుదర్శన్ అన్న అయితే పోతున్నాము. ఇంతకీ మేము యా ఊరు పోతున్నామంటే బాక్రాపురం అని khajipeta నుండి ఒక 6 కిలోమీటర్లు ఉంటది మామ. ఇంకా పోయిన తర్వాత బాగా అలసిపోయినాం కదా, అందుకే ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుని ఉంటే ఇంకా Dharma అయితే వాటర్తో అయితే ఎంట్రీ ఇచ్చాడు. మాకందిచ్చి ఆ మంచి తాగుతున్నాడు ఏందో. ఇంకా కాసేపట్లోనే ఇంకొక ఫ్రెండ్ యశ్వంత్ కూడా ఎంట్రీ ఇచ్చాడు.
అయితేనే ఫేమస్.
సరదాగా ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చినాయో చూద్దామని పోయినా ఆల్మోస్ట్ అన్ని రెడీ అయిపోయినాయి మామ. ఇంకా తిన్నామని ఆ క్యారీలు కట్టి Dharma వాళ్ళ ఫామ్ హౌస్కి అయితే పోతున్నాము. అందరు ఖాళీగా పోతున్నారు మామ, కానీ మనకు కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ కదా, అందుకే నేను చైతు వాటర్ can అయితే ఎత్తుకొని పోతున్నాము. ఇంకా తినడం కూడా స్టార్ట్ చేసాము. అబ్బా మటన్ టేస్ట్ ఉంది మామ, అదిరిపోయింది అంతే. ఇంకా చికెను, నాటుకోడి, ఇంకా బోటి కూడా ప్రిపేర్ చేశారు మామ. ఇందులోకి వడలు లేకపోతే ఎట్లా, అందుకే వడలు కూడా ప్రిపేర్ చేశారు. ప్రతి ఐటెం టేస్ట్ మస్తుండే. ఇంకా మేమైతే తిన్నాక రాజుమామకి ఏదో పని ఉందని Dharmaగా బాయ్ చెప్పి Proddaturకి అయితే స్టార్ట్ అయిపోయినాము. వీడియో నచ్చితే తప్పకుండా మన Rayalseema raaja పేజ్ని సపోర్ట్ చేయండి. Bye bye.